So hi guys, welcome back to our channel Indian Railways five four three. ఎలా ఉన్నారు గైస్? అందరూ చాలా బాగున్నారు అనేసి అయితే నేను అనుకుంటున్నా. సో మనకైతే ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much. So వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు టాపిక్ వచ్చేసి ఏంటంటే, సికింద్రాబాద్ నుంచి విజయవాడ మధ్య ట్రైన్స్ అయితే క్యాన్సిల్ అయిపోయినాయి. అంటే ఆల్ ట్రైన్స్ కాదు, సమ్ ఆఫ్ ట్రైన్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. So what is the reason and divert అయిపోయినాయి, what is the reason అనేసి నన్ను కామెంట్ సెక్షన్లో అయితే చాలామంది క్వశ్చన్ చేశారు. సో దానికి వచ్చేసి ఆన్సర్ ఏంటంటే, మన విజయవాడకి మధిర టు విజయవాడ లైన్లో మనకైతే త్రిబుల్ లైన్ ట్రాక్ అయితే వేస్తున్నారు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అదొక రీజన్. ఓకే, సో మనకి ట్రైన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేసి అడిగినారు. ఆగస్టు టెన్త్ అంటే రేపు, రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట ట్రైన్స్ అన్నీ అన్నిటి కూడా. ఇప్పుడు మనకి పద్మావతి కూడా చూసుకోవచ్చు, ఇది కృష్ణ కూడా చూసుకోవచ్చు. డైరెక్ట్ సికింద్రాబాద్ అంటే చెర్లపల్లి నుంచి డైరెక్ట్గా తెనాలి జంక్షన్ వరకు డైవర్ట్ చేశారు. సో ఈ పద్మావతి ఎక్స్ప్రెస్ కానివ్వండి, కృష్ణా ఎక్స్ప్రెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అనమాట, అంటే ఆగస్ట్ టెన్త్. సో ఇంకా మనకి శాతవాహన కానివ్వండి, గోల్కొండ కానివ్వండి, ఇలాంటి ట్రైన్స్ అయితే చాలా ఉన్నాయి, క్యాన్సిల్ చేశారు. ఇవి గోల్కొండను శాతవాహన అయితే క్యాన్సిల్ చేశారు. ఇంకా మనకి పద్మావతి కృష్ణ వచ్చేసి క్యాన్సిల్ డైవర్ట్ చేశారు. సో ఈ డైవర్ట్ చేసిన ట్రైన్స్, ఈ క్యాన్సిల్ చేసిన ట్రైన్స్, అన్ని ట్రైన్స్ కూడా ఆగస్టు టెన్త్ అంటే రేపు, రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇదైతే ఇన్ఫర్మేషన్ గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.